ఛానలుకి స్వాగతం. జూన్ ఇరవైవ తేదీ గురువారం రోజు అంటే రేపు Simha rasi వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే రెండు గుడ్ న్యూస్లైతే వారు వినబోతున్నారు. అయితే గురువారం రోజు జూన్ ఇరవైవ తేదీ Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వారు వినబోయే ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. అలాగే రాజులాగే వ్యవహరించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా Simha rasi లో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగా ఉండటానికే ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించడానికి ఎప్పుడూ కూడా ఈ Simha rasi కి చెందిన వ్యక్తులు ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ Simha rasi వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ విషయమైనా సరే స్వయం నిర్ణయాధికారాన్నే కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆరాటపడుతూ ఉంటారు. ఏ పని అప్పగించినా కాని చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరికి ఎక్కువగా లౌక్యం కూడా ఉంటుంది.
ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఈ Simha rasi వారికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. కానీ వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇది వీరికి నష్టదాయకంగా కూడా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులను వీరు కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. అలాగే ఈ Simha rasi వ్యక్తుల్లో ఉన్నటువంటి ఒక చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టటం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకోవటం చేస్తూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కానీ వీరు క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరికి అస్సలు పడదు. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు అంటే రేపు గురువారం రోజు జూన్ ఇరవైవ తేదీ వీరి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. రెండు గుడ్ న్యూస్లైతే వీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా వివాహ యోగం అంటే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశ చెందుతూ ఉన్నారో, లేకపోతే మీరు ఏదో ఒక సంబంధం చూశారు, ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది కానీ వారి ఫ్యామిలీ నుండి ఎటువంటి ఆన్సర్ అనేది ఇంతవరకు మీకు రావటం లేదు. ఈ మధ్య కాలంలోనే ఒక సంబంధం మీరు చూశారు, ఈ విధంగా జరుగుతూ వస్తుంది, దానికి సంబంధించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఎదుటి వ్యక్తులకి మీ సంబంధం నచ్చిందా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. మీకు ఏ విధంగా అయితే ఆ సంబంధం అన్ని విధాలుగా నచ్చిందని మీరు అనుకుంటున్నారో ఎదుటి వ్యక్తుల నుండి కూడా అంటే అవతలి ఫ్యామిలీ నుండి కూడా అటువంటి న్యూస్నే మీరు వినబోతున్నారు. అంటే అన్ని విధాలుగా మీ సంబంధం కూడా వారికి నచ్చింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక శుభవార్త వినే పరిస్థితి అయితే అవివాహితుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెళ్లి కోసం చాలా రోజులుగా ఇంట్లోని కుటుంబ సభ్యులను ఒప్పించడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది లభించడం లేదు. అయితే దీనికోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, వారి నుండి ఎటువంటి ఆమోదం లభించడం లేదని నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులకి ఈ రోజు మీకు మంచి ఫలితమైతే దక్కబోతుంది. అంటే మీ యొక్క పేరెంట్స్ కావచ్చు, లేకపోతే మీ ప్రేమ భాగస్వామి యొక్క పేరెంట్స్ కావచ్చు, మీ ప్రేమకు ఆమోదాన్ని తెలపబోతున్నారు. అంటే వారు మీ యొక్క పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా వినబోతున్నారు. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే Simha rasi కి చెందిన వ్యక్తులు వినబోతున్నారు. అలాగే రెండవ సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా, అంటే కొన్ని కారణాల వల్ల మీరు రెండో వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వ్యక్తులైతే కనుక అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అయితే దీనికోసం మీరు ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. అంటే మీ యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుందో అని భయాందోళనలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధం గురించి, అంటే మీకు అన్ని విధాలుగా సరిపోయే వ్యక్తి గురించి ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఈ విధంగా ఎట్టకేలకు వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే Simha rasi కి చెందిన అవివాహితులు కానీ, రెండో వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారు కానీ, లేకపోతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కానీ ఈరోజు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు వినబోయే రెండవ గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక విదేశీయానం. విదేశాలకు వెళ్ళాలి అని చాలా మందికి కోరికగా ఉంటుంది. అంటే ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటే అక్కడ స్థిరపడాలని, అక్కడ మంచి ఉద్యోగం లభించాలని, అలాగే ఏదైనా వ్యాపార అవకాశం వారికి దొరకాలని, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారు కోరికను కలిగి ఉంటారు. అటువంటి వ్యక్తులు Simha rasi కి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఈ సమయంలో అంటే రేపటి దినఫలాల ప్రకారం గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎన్నో రోజులుగా మీరు ఈ యొక్క పెద్ద కోరికను కలిగి ఉన్నారు. విదేశాలకు వెళ్లాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. వీసా, పాస్పోర్ట్ ప్రయత్నాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ రావాలని, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థలో ప్రవేశం దొరకాలని, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల జీవితంలో ఈ రోజు అంటే రేపటి దినఫలాల ప్రకారం అద్భుతం జరగబోతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు వింటారు. అంటే ఏ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశాలకు సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అంటే ఆ అవకాశం మీకు వచ్చింది అనే గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే Simha rasi కి చెందిన వ్యక్తులు ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్న వారికి మంచి సంస్థల్లో ప్రవేశం కూడా లభిస్తుంది. అలాగే మంచి వ్యాపార అవకాశాలు. ఈ విధంగా మీ యొక్క కారణం ఏదైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని మీ యొక్క కోరిక మాత్రం ఖచ్చితంగా తీరుతుంది. దానికి సంబంధించి రేపటి దినఫలాల ప్రకారం మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు కోరుకున్న కోరిక తీరే అవకాశాలు రేపటి దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే Simha rasi కి చెందిన వ్యక్తులు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి మేరకు అది ఏ రూపంలో చేసినా సరే అండి, మీరు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపటి దినఫలాలు అంటే జూన్ ఇరవైవ తేదీ గురువారం రోజు దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారు వినబోయే రెండు గుడ్ న్యూస్లు ఏంటి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.